హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Money Junction Telugu YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం ఒక కొత్త లోన్ యాప్ సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. ఇదేంటంటే ఒక మీడియేటర్ అనమాట, క్రెడిట్ భారత్ అనేది. దీని ద్వారా ఇదేంటంటే కొన్ని లోన్ పార్ట్నర్స్తో మనకు లింకప్ అయి ఉంటుంది. మనం దీంట్లో డీటెయిల్స్ ఇచ్చామనుకోండి, ఇక్కడ లోన్స్ అనే డిపార్ట్మెంట్ ఉంటుంది. దీంట్లో మనం మన డీటెయిల్స్ ఇచ్చి లాగిన్ అయినామంటే మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ చూపిస్తుంది. లెండింగ్ పార్ట్నర్స్, జియో ఫైనాన్స్ అనేసి, అబీ లోన్స్ అనేసి, భారత్ లోన్స్ అనేసి, మనీ కంట్రోల్, మనీ వ్యూలో డిఫరెంట్ డిఫరెంట్ లోన్స్ సంబంధించిన లింకప్స్ ఉంటాయన్నమాట. దీని ద్వారా మనము డైరెక్ట్ వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళేసి అక్కడికి లోన్ అప్లై చేసుకోవచ్చు. ఇదేంటంటే ఒక క్రెడిట్ భారత్ అనేది ఒక మీడియేటర్. దీని ద్వారా మనకి ఫోన్పే ఎలాగో ఫోన్పే ద్వారా మనం మనీ వ్యూ లోన్కి, తర్వాత ప్రిఫర్ లోన్కి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ లోన్కి అప్లై చేస్తాం కదా, అదేవిధంగా క్రెడిట్ భారత్ కూడా అనమాట. సో ఈరోజు ఈ వీడియోలో మనం ఈ క్రెడిట్ భారత్లో ఎలా లాగిన్ అవ్వాలి, తర్వాత దీని ద్వారా మనము ఏదైనా ఒక లోన్ యాప్ని తీసుకొని ఆ లోన్కి ఎలా అప్లై చేసుకోవాలి అనే దానికి సంబంధించి స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన ఛానల్ వచ్చే కొత్త కొత్త వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లో వస్తుంటాయి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీరు చేసే లైక్ అనేది మాకు కొంచెం సపోర్టివ్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you friends. ఇక టాపిక్లోకి వెళ్దాం. మీరు ఈ క్రెడిట్ భారత్లోకి లాగిన్ అవ్వాలంటే ఫస్ట్ మీరు ఈ గూగుల్ ప్లే స్టోర్లోకి వచ్చేసి క్రెడిట్ భారత్ అని టైప్ చేయండి. దీన్ని టైప్ చేస్తే మనకి ఇలా చూపిస్తుంది. సో ఇక్కడ చూడండి, మనకు అబౌట్ this app అని ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ చెప్తుంది, so we are not providing loans or other products finance. ఇది డైరెక్ట్గా లోన్స్ ఇవేమి ఇవ్వదన్నమాట. కాకపోతే ఇదేంటంటే వేరియస్ ఫైనాన్షియల్ ప్రోడక్ట్స్తో మనకి ఇది లింకప్ అయి ఉంటుంది. రిప్యూటెడ్ పార్ట్నర్స్ అనమాట, ఆ పార్ట్నర్స్తో లింకప్ అయి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, మనకి దీని ద్వారా మనం లాగిన్ అయ్యి లోన్కి అప్లై చేసుకోవాలంటే ఇక్కడ ఇన్స్టాల్ ఉంది కదా, ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి మనం ఈ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకొని లాగిన్ అవ్వాలి. సో ఫస్ట్ మీరు ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ చేయండి. మీరు ఇన్స్టాల్ చేసుకొని యాప్ని ఓపెన్ చేయగానే మనకి ఇలా చూపిస్తుంది, క్రెడిట్ భారత్ అనేసి, welcome అనేసి, make your finance secure and assistant అనేసి ఇది ప్రాసెస్ అవుతుంది. నెక్స్ట్ మనకి లొకేషన్ పర్మిషన్ అయితే అడుగుతుంది. So while using the app అని దీన్ని క్లిక్ చేయండి, లొకేషన్ పర్మిషన్ చేయండి. Next credit Bharat hello welcome అనేసి ఇక్కడ మీ యొక్క మొబైల్ నంబర్ ద్వారా మీరైతే ఇక్కడ లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ గెట్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే ఈ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీ వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. సో మీరు ఏ నెంబర్ ఎంటర్ చేశారనేది ఆ నెంబర్ ఇక్కడ చూపిస్తుంది. ఆ నెంబర్కి ఇక్కడ ఓటీపీ వచ్చి ఉంటుంది. ఆ ఓటీపీని మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా అది ప్రాసెస్ అయ్యి వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యి నెక్స్ట్కి వెళ్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ మీ యొక్క ఈమెయిల్ ఐడి ఏదైతే ఉంటుందో పర్సనల్ ఈమెయిల్ ఐడి, ఆ ఈమెయిల్ ఐడి ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. Next enter your Aadhaar card number అనేసి అడుగుతుంది. మీ యొక్క Aadhaar card 12 digit Aadhaar card number ఉంటుంది కదా, ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి ఇక్కడ వెరిఫై ఆధార్ పైన క్లిక్ చేయండి. లేదు వెరిఫికేషన్ తర్వాత చేద్దాం అనుకుంటే మనం వెరిఫై లేటర్ పైన క్లిక్ చేయొచ్చు. మనం ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చామనుకోండి, మీ యొక్క Aadhaar number, phone number, mobile number, email ID ఇవన్నీ ఇస్తే మీరు ఇచ్చిన డీటెయిల్స్ బేస్ చేసుకొని మనకు అక్కడ కొన్ని లోన్ ప్రోడక్ట్స్ అయితే చూపిస్తుంది. మీరు అక్కడ చూపించిన వాటిలో మీరు లోన్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మనం వెరిఫై ఆధార్ పైన క్లిక్ చేద్దాం. వెరిఫై ఆధార్ పైన క్లిక్ చేయగానే ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి ఇక్కడ చూపిస్తుంది. ఆ నెంబర్కి ఇక్కడ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మీరు ఇక్కడ దీంట్లో ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మనకు మీ యొక్క ఆధార్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఆటోమేటిక్గా నెక్స్ట్కి వెళ్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ మీ యొక్క ఎంప్లాయ్మెంట్ టైప్, మీరు సెల్ఫ్ ఎంప్లాయిడా శాలరీడా, మీకు నెల నెల జీతం వస్తుంది శాలరీడ్ అని క్లిక్ చేయండి. లేదు బిజినెస్ లేదా ఏదైనా పని చేసుకుంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనుకుంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్లిక్ చేసి ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఎంత, మీ యొక్క సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుందని అడుగుతుంది. ఇది యారో మార్క్ ఇట్లా మూవ్ చేస్తే మనకు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ 10,000 అనుకుంటే 10,000 సంవత్సరానికి 1,00,000 రూపాయల, 2 లక్షల, 3 లక్షల ఇక్కడ మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అడ్జస్ట్ చేసుకొని మీకు ఎంత యాన్యువల్ ఇన్కమ్ ఉంటే అంత అడ్జస్ట్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. అంటే మీకు శాలరీ వస్తుంటుంది కదా నెల నెల జీతం అనేది, అది ఏ అకౌంట్కి వస్తుంది, ఏ బ్యాంక్కి వస్తుంది అని అడుగుతుంది. ఇక్కడ ఈ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మనకి డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంక్స్ అయితే చూపిస్తాయి. అందులో మీరు ఏ బ్యాంక్ ద్వారా శాలరీ తీసుకుంటుంటే ఆ బ్యాంక్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ మీ యొక్క కంపెనీ నేమ్, మీరు ఏ కంపెనీలో వర్క్ చేస్తున్నారు, మీ యొక్క కంపెనీ నేమ్ ఏంటి అనేది ఇక్కడ ఎంటర్ చేసి కంపెనీ నేమ్ ఎంటర్ చేసి ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇలా చూపిస్తుంది డిక్లరేషను. మీరు ఈ డిక్లరేషన్ ఒకసారి చూసుకొని ఈ టిక్ బాక్స్ క్లిక్ చేసి ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేస్తే మనకు కొన్ని బేసిక్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది ఈ క్రెడిట్ భారత్కి. దీన్ని బేస్ చేసుకొని మనకి కొన్ని లోన్ పార్ట్నర్స్ అయితే చూపిస్తుంది. ఇక్కడ సబ్మిట్ చేయండి. సో ఈ క్రెడిట్ భారత్ యాప్ అనేది హోమ్ పేజ్ ఇలా చూపిస్తుంది. ఇక్కడ చూడండి మనకి రివార్డ్స్ పాయింట్స్ ఉంటాయి, తర్వాత రెఫర్ అండ్ ఎర్న్ ఆప్షన్ ఉంటుంది, ఇక్కడ కంప్లీట్ కేవైసీ అని ఉంటుంది. సో మనం కొన్ని డీటెయిల్స్ ఇంకా కంప్లీట్గా చేసేస్తే మనకు లోన్ సంబంధించి ఇంకా ఎక్కువ ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి మనకి అవర్ ప్రోడక్ట్స్ అనేసి మీరు క్రెడిట్ కార్డ్స్కి అప్లై చేసుకోవచ్చు, లోన్స్కి అప్లై చేసుకోవచ్చు, తర్వాత ఆన్లైన్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, ట్రేడింగ్ అంటే ఫైనాన్స్ మ్యూచువల్ ఫండ్ స్టాక్స్ ఇవి ఉన్నాయి కదా ట్రేడింగ్ చేసుకోవచ్చు, తర్వాత ఇన్సూరెన్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మీరు మీ డీటెయిల్స్ కంప్లీట్గా ఇవ్వడానికి మీరు ఇక్కడ కంప్లీట్ కేవైసీ పైన క్లిక్ చేశారు అనుకోండి, ఇక్కడ క్లిక్ here పైన క్లిక్ చేస్తే మీ యొక్క నేము, మీ యొక్క అడ్రస్, ఈ డీటెయిల్స్ అన్ని ఇచ్చేసి మీ కేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక్కడ రెఫర్ అండ్ ఎర్న్ పైన క్లిక్ చేశారనుకోండి, మీరు ఎవరికైనా రెఫర్ చేస్తే మీకు కొంత అమౌంట్ కూడా వస్తుంది. సో మనం ఇక్కడ ఏంటంటే లోన్స్కి ఎలా అప్లై చేసుకోవాలి అనేది చూస్తాం కాబట్టి సో ఇక్కడ లోన్స్ పైన క్లిక్ చేయండి. మీరు లోన్స్ పైన క్లిక్ చేయగానే మనకి ఇలా చూపిస్తుంది, apply for loans, select your preference to view tailored offers to meet your eligibility needs అనేసి ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మనకి home loan, personal loan, business loan, loan against property, loan against securities ఇలా చూపిస్తుంది అనమాట. సో మీకు ఏ లోన్ కావాలి అనే దానికి సంబంధించి ఇక్కడ మనకు ఇక్కడ చూపిస్తుంది. మీకు personal loan కావాలనుకోండి personal loan పైన క్లిక్ చేయండి, లేదా బిజినెస్ లోన్ అనుకోండి బిజినెస్ లోన్ పైన క్లిక్ చేయండి, లేదా మనకి ఇక్కడ అవసరం లేదు ఇక్కడ స్కిప్ చేసుకుంటే బ్యాక్ వచ్చేయచ్చు. సో మనకి ఇలా చూపిస్తుంది అనమాట లోన్స్ అనేసి. మనం లోన్ సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి లోన్ సంబంధించి ఇక్కడ మనకు చూపిస్తుంది. Home loan, personal loan, business loan ఇలా అన్నిటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనకి ఇలా చూపిస్తుంది. ఇక్కడ చూడు జియో ఫైనాన్స్, తర్వాత మనీ కంట్రోల్, ఇదే కింది వెళ్తే ఇక్కడ అభి లోన్ అని, భారత్ లోన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ లోన్ ఆప్షన్స్ అయితే మనకు చూపిస్తుంది. మీరు దేని ద్వారా మీరు లోన్కి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారు అనేది ఇక్కడ చూడండి. మనకి interest rate, processing fee. For example మీరు అభి లోన్కి అప్లై చేసుకున్నారు అనుకోండి, ఇంట్రెస్ట్ రేట్ ఎంత ఉంటుంది, ప్రాసెసింగ్ ఫీజు ఎంత ఉంటుంది, టెన్యూర్ ఎంత ఇస్తారు, ఎంత లోన్ ఇస్తారు. ఇక్కడ వ్యూ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే దీనికి సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి. అదేవిధంగా భారత్ లోన్ కూడా మీరు చూసుకోవచ్చు. భారత్ లోన్ ఇది దీనికి సంబంధించి ఎంత లోన్ ఇస్తారు, లోన్ అమౌంట్ ఎంత ఇస్తారు, వడ్డీ రేట్ ఎంత, ప్రాసెసింగ్ ఫీజు ఎంత, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ మనకు డిఫరెంట్ డిఫరెంట్ లోన్స్ చూపిస్తుంది. మనకు డిఫరెంట్ డిఫరెంట్ లోన్ సంబంధించిన వెబ్సైట్ ఇవి చూపిస్తుంది అనమాట, పార్ట్నర్స్. సో దీని ద్వారా మీరు దేని ద్వారా అయితే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో దాని ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ అభి లోన్ ద్వారా లోన్కి అప్లై చేద్దాం. అభి లోన్ ద్వారా ఈరోజు మనం లోన్కి ఎలా అప్లై చేయాలి అనేది చూద్దాము. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ అప్లై now ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే మనకు డైరెక్ట్ అభి లోన్ సంబంధించిన వెబ్సైట్కి అయితే తీసుకెళ్తుంది. అక్కడ నుంచి మీరు లోన్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ అప్లై now పైన క్లిక్ చేయండి. మనకు సెలెక్ట్ డిజైర్డ్ లోన్ అమౌంట్ అనేసి ఉంటుంది. ఇక్కడ మనకు ఎంత కావాలి, 1,00,000 రూపాయలు కావాలా, 2 లక్షలు కావాలా, 3 లక్షలు కావాలా. ఈ కర్సర్ని ఇలా మూవ్ చేస్తూ ఉంటే మనకు అమౌంట్ అనేది అడ్జస్ట్ అవుతుంది. సో మీకు ఎంత అమౌంట్ కావాలని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ అప్లై పైన క్లిక్ చేయండి. సో మనకి ఇలా చూపిస్తుంది సక్సెస్ అనేసి మీ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయడం జరిగింది. డైరెక్ట్ పార్ట్నర్ వెబ్సైట్కి మనకి తీసుకెళ్తుంది ఫర్ డాక్యుమెంటేషన్ అనేసి. ఇక్కడ నుంచి డైరెక్ట్ మనం పార్ట్నర్ వెబ్సైట్కి అయితే వెళ్తుందని చెప్తుంది. ఇక్కడ ప్రాసెస్ పైన క్లిక్ చేస్తే మనకి నెక్స్ట్కి వెళ్తుంది. సో ఇక్కడ చూపిస్తుంది మనకి అభి లోన్ సంబంధించి వెబ్సైట్కి అయితే మనం ఇక్కడ వస్తాము. ఇక్కడ మనకి కొన్ని డీటెయిల్స్ అయితే ఇవ్వమని అడుగుతుంది. మీ యొక్క ఫుల్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత మీ యొక్క ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్, ఇది డైరెక్ట్ మనం అభి లోన్స్ ద్వారా చేస్తున్నాం అనమాట. తర్వాత మీ యొక్క పాన్ కార్డ్ నెంబరు, తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఈ డీటెయిల్స్ బేసిక్ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేయండి. ఈ అభి లోన్ సంబంధించి how to apply loan అని ఇక్కడ మనకు 4 స్టెప్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ మీరు లాగిన్ అవ్వాలి, తర్వాత అప్లోడ్ కేవైసీ డాక్యుమెంట్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత థర్డ్ స్టెప్ వచ్చేసి థర్డ్ స్టెప్లో గెట్ లోన్ అని ఇక్కడ మనకి ఇలా చూపిస్తుంది. తర్వాత ఫోర్త్ స్టెప్స్లో మీ యొక్క అమౌంట్ అనేది మీకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇలా 4 స్టెప్స్ అయితే ఉంటాయి అభి లోన్ సంబంధించి. తర్వాత లోన్ డీటెయిల్స్ అండ్ ఛార్జెస్ అనేసి ఇలా కిందికి వెళ్ళామనుకోండి, లోన్ డీటెయిల్స్ అండ్ ఛార్జెస్ అనేవి ఇక్కడ చూపిస్తుంది. మినిమం లోన్ అమౌంట్ వచ్చేసి 15,000, మినిమం 15,000, మ్యాక్సిమం ఇక్కడ మనకి మ్యాక్సిమం ఏం లిమిట్ ఏం లేదు. తర్వాత మినిమం లోన్ పీరియడ్ అంటే ఏం లేదు. ఇక్కడ మ్యాక్సిమం లోన్ అమౌంట్ వచ్చేసి 1 crore వరకు ఇస్తుంది. మినిమం వచ్చేసి 15,000. తర్వాత మ్యాక్సిమం లోన్ పీరియడ్ వచ్చేసి 36 months renewable. తర్వాత మ్యాక్సిమం ఏపీఆర్ వచ్చేసి 18.86%. తర్వాత ప్రాసెసింగ్ ఫీజు వచ్చేసి ఫిక్స్డ్ అనమాట, 2% ఉంటుంది. లోన్ అమౌంట్లో 2%. తర్వాత GST plus GST కూడా ఉంటుందన్నమాట. అదేవిధంగా కిందికి వెళ్తే వడ్డీ రేట్లు చూద్దాం. సో మనం వడ్డీ రేట్ల గురించి చూస్తే starting at 0.67% per month, interest will be due on first of every month and the same will be debited on 5th of every month అనేసి మనకి ఇక్కడ చెప్తుంది. తర్వాత పెనాల్టీ, మీరు ఒకవేళ కట్టకపోతే డిఫాల్ట్ పీరియడ్కి 2% పర్ మంత్ పడుతుంది. తర్వాత మినిమం విత్డ్రాల్ 1,000 రూపీస్. లో లిమిట్ అంటూ ఎన్నిసార్లు మనము విత్డ్రాల్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లిమిట్స్ ఏం లేవు. తర్వాత కలెక్షన్ ఛార్జెస్, ఒకవేళ డిఫాల్ట్ అయితే 5,000 రూపీస్ కలెక్షన్ ఛార్జెస్ ఉంటాయి. తర్వాత టాప్అప్ ఛార్జెస్ లేదా సెక్యూరిటీ విత్డ్రాల్ ఛార్జెస్ ఇవేం లేవు. తర్వాత ఇంట్రెస్ట్ రేట్ చూస్తే స్టార్టింగ్ 8% పర్ ఆనం. తర్వాత ఫోర్ క్లోజర్ ఛార్జెస్, ఒకవేళ మన దగ్గర అమౌంట్ అడ్జస్ట్ అయ్యే ముందే క్లోజ్ చేస్తే, ఎర్లీ క్లోజ్ చేస్తే ఫోర్ క్లోజర్ ఛార్జెస్ నిల్ అనమాట. తర్వాత లీగల్ ఛార్జెస్ అనేసి మనకి ఇక్కడ ఉంటుందన్నమాట, 5,000 ఇన్ కేస్ ఆఫ్ డిఫాల్ట్. తర్వాత సెక్యూరిటీ ఇన్వేషన్ ఛార్జెస్ ఏముండవు, స్టాంప్ డ్యూటీ ఛార్జెస్ ఏముండవు. తర్వాత యాన్యువల్ రెన్యువల్ ఛార్జెస్ ఉంటుంది మనకి 999 ప్లస్ GST. తర్వాత బౌన్స్ ఛార్జెస్ ఉంటుంది 500 ప్లస్ GST. So ఈ విధంగా ఈ క్రెడిట్ భారత్ యాప్ ద్వారా మనము డిఫరెంట్ డిఫరెంట్ లోన్ పార్ట్నర్స్తో కలిసి మనం లోన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అభి లోన్ యాప్కి సంబంధించి దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. సో మీరు ఏదైనా లోన్ తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే కొంచెం లోన్ సంబంధించి మీరు కరెక్ట్ టైం కట్టకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. లోన్ యాప్స్ ద్వారా ఆన్లైన్ లోన్స్ తీసుకునేటప్పుడు మీరు కంపల్సరీ అయితేనే తీసుకోండి, అది కూడా మీరు కంపల్సరీ రిటర్న్ పే చేయగలము టైం టు టైం అని అనుకుంటేనే తీసుకోండి, లేదంటే లేదనమాట, లేదంటే ఇబ్బంది అవుతారు. సో ఇది ఈ క్రెడిట్ భారత్ యాప్ సంబంధించి దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్నర్స్తో కలిసి మనం లోన్కి ఎలా అప్లై చేసుకోవాలి అనే దానికి సంబంధించి. ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు క్రెడిట్ భారత్ యాప్ ద్వారా డిఫరెంట్ డిఫరెంట్ లెండింగ్ పార్ట్నర్స్తో మీరు లోన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన ఛానల్ వచ్చే కొత్త కొత్త వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లో వస్తుంటాయి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీరు చేసే లైక్ అనేది మాకు కొంచెం సపోర్టివ్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you friends.